హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడైతే టీ పెట్టానండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాను అనమాట ఇంట్లోనే. లాస్ట్ వీక్ చేసుకోలేదు కుదరక, ఇంక ఈరోజు అయితే చేసుకుందాం అనేసి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే శనగలు నానబెట్టానండి నైట్. శనగలు ఏమో పప్పు నానబెట్టాను, మినప్పప్పు, కొబ్బరికాయలు, కరివేపాకు అనమాట. ఇక్కడైతే దేవుడి సామాను మొత్తం కూడా ఇక్కడ పెట్టేశాను. నిన్న ఈవినింగ్ అలా బయటకు వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు టైము 5:30 దాటిందండి. 4ంటికి లేచానమాట. 4ంటికి లేచి క్లీనింగ్ అంతా కూడా చేసి కింద కూడా మొత్తం కడిగేసి ముగ్గు అయితే పెట్టాను, చూపిస్తాను. కానీ బయట చాలా చీకటిగా ఉంది, కనిపిస్తుందో లేదో. ఎక్కడికి వెళ్ళావు? కనిపించట్లేదు, చాలా చీకటిగా ఉంది. ఇప్పుడే కొంచెం కొంచెం వెలుగు. టీ తాగుతున్నామండి. మనీ హాయ్ చెప్పు.
హాయ్.
పొద్దు పొద్దున్నే లేపేసాను ఈరోజు. నేను 4ంటికి లేసాను తెలుసా, మా ఆయన 5ంటికి లేసారు. మనీ ఏ టైం లేసావు నువ్వు?
లేసాను 5ంటికి.
ఇప్పుడైతే టీ తాగుతున్నాము. టీ తాగేసిన తర్వాత ప్రసాదాలు రెడీ చేయాలి. వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ప్రసాదాలు చేస్తున్నానండి. ప్రసాదానికి వేపుతున్నాను అనమాట జీడిపప్పు అవన్నీ. రవ్వ ప్రసాదం ఉంటుంది కదా, అదే. దగ్గరికి రా. ఇక్కడ జీడిపప్పు ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే కిస్మిస్ ఇక్కడ వేయించి పెట్టాను. తర్వాత రవ్వ అయితే ఫ్రై చేయాలి. ఇక్కడేమో చింతపండు పులిహోరకి ఇక్కడ చూపించు. ఇవేమో గారెల పిండి మాట, గ్రైండర్ వేసాను. ఇప్పుడే రైస్ అయితే పెట్టానండి, పులిహోరకి అవుతుంది. ఇక్కడ వచ్చేసి శనగలు. ఇప్పుడు ప్రసాదం అయ్యిందండి, రవ్వ ప్రసాదం. కొంచెం బెల్లం, కొంచెం షుగర్ రెండు యాడ్ చేశాను అనమాట, టేస్ట్ బాగుంటుంది కదా అని. ఇదైతే పీటకి పసుపు రాస్తున్నానండి. ప్రసాదాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా దేవుడి దగ్గర రెడీ చేసేసి ఇంక మేమైతే రెడీ అవ్వాలి.
పైకెత్తు.
మా రీతు పాప చూడండి, రెడీ అయిపోయింది మా లక్ష్మీదేవి.
హాయ్ చెప్పు అందరికి. హాయ్ చెప్పు ఫోన్లో.
రీతు, ఏ రీతమ్మా ఇక్కడ చూడు,
అక్కడ చూడు, అమ్మని చూడు.
మా ఇంటి లక్ష్మీదేవి రెడీ అయిపోయింది. ఇటు చూపించు,
బా సూపరే. హాయ్ చెప్పమ్మ అందరికి పైన.
హాయ్ చెప్పు రీతు.
అక్కడ చెప్పు రేతు, అమ్మకి హాయ్ చెప్పు ఒకసారి.
రీతు హాయ్, ఇక్కడ చూడు పైకి. ఇప్పుడు గడపకి పసుపు రాసి బొట్లు పెట్టానండి, ముగ్గు కూడా పెట్టాను అన్నమాట బయట.
హాయ్ చెప్పు రీతు. మేము రెడీ అయ్యామండి. మా పాప చూసారా లిప్స్టిక్ ఎలా వేసుకుందో? అమ్మా. నువ్వు వేసుకున్నావా రీతు లిప్స్టిక్? నానేసారా? ఎందుకు వేసుకున్నావు నువ్వు?
నేను వేసాను.
ఆ? ఇక్కడ మా ఆయన డెకరేషన్ చేస్తున్నారు అమ్మవారి దగ్గర. మనీ వెళ్ళి చూడు ఒకసారి.
చూసే పరిస్థితిలో ఉన్నాను నేను.
అక్కడ ఫ్లవర్స్ అన్నీ కడుతున్నారన్నమాట. చాలా బాగుంది, చూపిస్తాను. డెకరేషన్ బాగుంది కదా. అమ్మ చేపెట్టు తెలు నువ్వు. అమ్మ ఆగరా. ఇదంతా మా ఆయన చేశారు కానీ.
ఇట్రా. దండం పెట్టుకెళ్ళొద్దు, దండం పెట్టు.
కనబడుతున్నానా? అమ్మ దూరం జరుగు తల్లి, అమ్మ దూరం జరుగు. ఇటు ఇట్రా. పిల్లలు చూసావా, అక్కడికి వెళ్ళొద్దంటే అక్కడికి వెళ్తుంది. అక్షంతలు తీసుకో, అక్షంతలు తీసుకో. నేను పెడతాను రా, ఇక్కడ రా. ఇక్కడ నుంచి
చేత నిండు నూరేళ్ళు సుమంగళం వర్ధిల్లు.
రీతమ్మకి నేను వేస్తాను తల్లి. మా ఇంటి అమ్మవారిని చూడండి, దండం పెట్టుకోండి మీరు కూడా. ఏమన్నా తప్పులు పొరపాట్లు ఉంటే ఏమనుకోకండి, మాకున్నంతలో చేసుకున్నాము. ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా ఆయన దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను.
పాపే.
పాప అక్కడ ఉంది. ఇందుకే డెకరేషన్ ఎలా ఉంది చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి హాయ్ చెప్పు.
ఇంకా
మా రీతమ్మ అయితే పొద్దున్న నుంచి ఆటలు ఆడుతుంది, లిప్స్టిక్ వేసేసుకుని. ఎలా ఉంది చూడండి మొత్తం. ఇట్రా రీతు చూపించు, లిప్స్టిక్ ఏది నీది? అంగానా?
హాయ్ చెప్పు, ముద్దు పెట్టు అందరికి, దండం పెట్టుకో. దేవుడికి ఎలా దండం పెట్టుకుంటావు నువ్వు? ఇలా పెట్టుకుంటావా? ఇక్కడైతే మా ఇంటి మహాలక్ష్మికి తాంబూలం ఇస్తున్నానండి. ఫస్ట్ చిన్నపిల్లలకి ఇస్తే మంచిదంట కదా, అందుకనేసి మా ఇంటి లక్ష్మీదేవి రీతమ్మే కాబట్టి ఫస్ట్ తాంబూలం రీతమ్మకి. కదా రీతు, ఎంత బాగా రాయించుకుంటుందో పసుపు. ఇక్కడైతే తాంబూలం ఇస్తున్నానండి నా తల్లికి. ఇలా పెట్టు, చేతులు పట్టుకో, ఈ చేత్తో పట్టుకోవాలి తల్లి. ఇలా ఇలా పట్టుకో, ఇలా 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 పట్టుకోవాలి.
రెండు చేతులతో పట్టుకో అమ్మా. Right, good call.
ఇంక చాలు, ఇంక చాలు తల్లి. చూసావా? ఇంకా చాలు, ఏ చాలు ఇంకా. ఇక్కడైతే ఫస్ట్ మా పెద్ద అత్తయ్య గారు, మా అత్తయ్య గారు అయితే వచ్చారండి. వాళ్ళకైతే తాంబూలం ఇస్తున్నాను అనమాట. 9 మందికి అయితే అనుకున్నాను, 9 మంది కూడా వచ్చారు. 9 మందికి అయితే తాంబూలం అయితే ఇచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ అనేది ఆఫ్ చేశానండి, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, టీవీ ఆన్లో ఉంది కదా, మళ్ళీ కాపీరైట్స్ పడిపోతాయి అనేసి మ్యూజిక్ అనేది ఆఫ్ చేశాను. ఇక్కడ తను వచ్చేసి మా చిన్న ఆడపడుచండి, అంటే మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ కూతురు అనమాట.
ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా మేము పాతింట్లో ఉండేవాళ్ళం కదండి, అక్కడ మా ఫ్రెండ్స్ అనమాట. ప్రతిభ అక్క, ఇందాక ఒక ఆంటీ గారు ఉన్నారు కదా, వనజ ఆంటీ గారు అనమాట. చాలా బాగా హెల్ప్గా ఉండేవారు ఇంతకుముందు పాతింట్లో ఉండేటప్పుడు. ఇంకా వాళ్ళని కూడా అందరినీ పిలిచాను అనమాట తాంబూలానికి. ఈ ఆంటీ గారు కూడా పక్కనే ఉంటారండి, భాగ్యం ఆంటీ అనమాట. ఆ ఆంటీని కూడా పిలిచాను. లాస్ట్ మా పెద్దక్క అండి, మా పెద్దక్క కూడా వచ్చిందనమాట. ఇంకా తనకైతే పసుపు రాస్తున్నాను. లాస్ట్లో వచ్చారు. మధ్యాహ్నం అన్ని పనులన్నీ చేసుకోవాలి కదా వాళ్ళు కూడా. పనులన్నీ అయిన తర్వాత మధ్యాహ్నం అలా వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం అట 9 మందికి ఇవ్వడం. ఇంతకు ముందు అయితే ముగ్గురికి ఐదుగురికి ఇచ్చేదాన్ని తాంబూలం. ఇంక ఇప్పుడైతే 9 మందికి ఇచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా జరిగిందనమాట. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా బాబు పుట్టాలని దీవించారండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మా అక్కతో సహా అందరూ కూడా బాబు పుట్టాలి అనేసి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకో బాబు కూడా వచ్చేస్తే ఇంకా మా ఫ్యామిలీ అనేది కంప్లీట్ అయిపోతుంది.
వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి.
స్టార్టా?
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారో వరలక్ష్మి వ్రతం నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో.
నాటకాలు చేస్తావు, దెబ్బలు పడతాయి నీకు. ఏయ్!
ఓకేనా? Bye bye. ఇక్కడ మా ఆయన పాప ఆడుకుంటున్నారు.
ఇంకోసారి.